Welcome to A K one T V News.
గాజుల దిన్నె చెరువును సందర్శించి ప్రాజెక్టు గేట్లను పరిశీలించిన కర్నూలు జిల్లా ఎస్పీ జి. బిందుమాధవ్ ఐపియస్. నది నీటిలో చిక్కుకున్న గంజిహల్లి గ్రామానికి చెందిన ఇరవై ఐదు మందిని, ఐరన్ బండ గ్రామానికి చెందిన ఏడు మందిని కాపాడిన head constable Sriramulu, police constables Brahmaiah, వెంకటేష్ను అభినందించిన జిల్లా ఎస్పీ, పోలీసులకు ధన్యవాదాలు తెల్పిన. ఐరన్ బండ గ్రామస్తులతో మాట్లాడి అప్రమత్తంగా ఉండాలని సూచించిన జిల్లా ఎస్పీ. గాజుల దిన్నె చెరువును సందర్శించి ప్రాజెక్టు ఉన్న గేట్లను బుధవారం కర్నూలు జిల్లా ఎస్పీ జి. బిందుమాధవ్ ఐపీఎస్ పరిశీలించారు. గాజుల దిన్నె చెరువుకు వచ్చిన నీటి ఉధృతి దృష్టిలో ఉంచుకొని గోనెగండ్ల మండలం గంజిహళ్లి, ఐరన్ బండ ఉన్న గ్రామాల ప్రజలు నీటిలో చిక్కుకొని ప్రాణాలు కాపాడుకున్న జరిగిన సంఘటన దృష్ట్యా ఐరన్ బండ గ్రామ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ సూచించారు. ప్రజలతో మాట్లాడారు. ఏమైనా సమస్యలు ఉంటే స్థానిక పోలీసులకు లేదా డయల్ వంద సమాచారం అందించాలన్నారు. అక్కడ సంబంధిత నీటిపారుదల అధికారులతో మాట్లాడారు. చెరువు చుట్టు ప్రక్కల పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గోనెగండ్ల మండలం గంజిహళ్లి పొలానికి వెళ్లి ఐరన్ బండ గ్రామస్తులు పొలాలకు నీటిని తోడే మోటార్ల తీసుకొని వచ్చే సందర్భంలో అనుకోకుండా చెరువులో చిక్కుకుని బయటకు వచ్చే సందర్భంలో చెరువు మధ్యలో ఉన్న నదిగుండు పైన ఉండి ప్రాణాలు కాపాడుకున్నారు. చెరువు నీటి మధ్యలో చిక్కుకున్న వారిని పవర్ బోటు ద్వారా మత్స్యకారుల సహకారంతో పోలీసులు ఒడ్డు చేర్చి రక్షించడము జరిగింది. పోలీసులు అప్రమత్తం అయి వెంటనే నదిలో చిక్కుకున్న ప్రజలను కాపాడినందుకు జిల్లా ఎస్పీకి, పోలీసులకు ఐరన్ బండ గ్రామ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా ఎస్పీ గారితో పాటు స్పెషల్ బ్రాంచ్ సిఐ ప్రసాద్ మరియు సిఐ గంగాధర్, పోలీసు సిబ్బంది, జీడీపీ అధికారులు పాల్గొన్నారు.